రాజ్యాంగంపై Modi, అమిత్ షా కుట్రలు, బీజేపీకి రిజర్వేషన్లంటే నవ్వులాట, సీఎం రేవంత్. దేశంలో రెండు పరివార్ల నడుమ యుద్ధం, రాజ్యాంగాన్ని మార్చేందుకు గాడ్సే పరివార్ పన్నాగం, పరిరక్షించేందుకు గాంధీ పరివార్ పోరాటం. ఈ పోరాటంలో రాహుల్కు ప్రజలంతా మద్దతు ఇవ్వాలి. బీజేపీ అంటే బ్రిటిష్ జనతా పార్టీ అని విమర్శ. మధ్యప్రదేశ్లో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ర్యాలీకి హాజరైన సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ ఫోటో కూడా ఇచ్చారండి. సోమవారం మధ్యప్రదేశ్లోని మహూలో నిర్వహించిన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. గత కొన్ని రోజులుగా చూసుకుంటే గతంలో కూడా ఇదే, అంటే రాజ్యాంగాన్ని రక్షించే బాధ్యత రాహుల్ గాంధీ తీసుకున్నారు, దానికి మేమంతా అండగా నిలబడి ఉద్యమం చేస్తున్నాము, ఇది రాజకీయ ప్రచారం కాదు అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పారు. సో ఆ నేపథ్యంలోనే మధ్యప్రదేశ్లో మహూలో నిర్వహించిన ఏదైతే సమావేశం ఉందో అక్కడ ఆ ర్యాలీలో పాల్గొన్నారు రేవంత్ రెడ్డి. ఒక్కటే చెప్పారు, దేశంలో రెండు పరివారాలు నడుస్తున్నాయి, ఒకటి గాడ్సే పరివార్, ఇంకొకటి గాంధీ పరివార్, కాంగ్రెస్ ప్రభుత్వ నినాదము. సో వాళ్ళు ఏంటంటే రాజ్యాంగాన్ని పరిరక్షించే దిశగా ముందుకు వెళ్తున్నారు. బట్ బీజేపీ మాత్రం రాజ్యాంగాన్ని రెస్పెక్ట్ చేయట్లేదు, రాజ్యాంగాన్ని అంటే వాళ్ళకి నవ్వులాటగా ఉంది అని చెప్పేసి, అంటే బీజేపీకి రిజర్వేషన్లు అంటే నవ్వులాటగా ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే రాజ్యాంగాన్ని పరిరక్షించాలి అన్న ఉద్దేశం అయితే ఈ వార్తా కథనాన్ని చూసుకుంటే కనుక రాజ్యాంగాన్ని పరిరక్షించే ఉద్దేశం బీజేపీకి లేదు అని అన్నది అర్థమవుతుంది. సో ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి చెప్పినది ఏంటంటే ఇది ఎన్నికల ర్యాలీ కాదు, రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి రాహుల్ గాంధీ నడుం బిగించారు, దాంట్లో భాగంగానే మేమంతా అండగా నిలబడి మేము కూడా రాజ్యాంగ పరిరక్షణలో భాగస్వాములై ముందుకు వెళ్తున్నాము, ఇది రెండు పరివారాల మధ్య జరుగుతున్న యుద్ధం అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారు అక్కడ మధ్యప్రదేశ్లో ఏదైతే మాహూలో నిర్వహించిన సమావేశంలో. దీనికి సంబంధించి ఇంకా రేవంత్ రెడ్డి మాట్లాడినది ఏంటంటే కనుక బీజేపీ అంటే కనుక బ్రిటిష్ జనతా పార్టీ అని చెప్పేసి కూడా అన్నారు. ఇక ఒకటే నినాదంతో వెళ్తున్నారు, ఇది వరకు జై సంవిధాన్తో వెళ్ళారు. సో ఇప్పుడు జై భీమ్ జై బాపు జై సంవిధాన్, ఇప్పుడు వెళ్తున్న నినాదం జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ఆ నినాదంతో ముందుకెళ్తున్నారు. ఈ నినాదం ముఖ్య ఉద్దేశము రాజ్యాంగాన్ని పరిరక్షించడం అని చెప్పేసి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.